I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't.
చేసిన ఒక్క సినిమా అట్టర్ ఫ్లాప్, కట్ చేస్తే నెట్టింట గ్లామర్ అరాచకం ఈ వయ్యారి. ఎవరి ముద్దుగుమ్మ? తెలుగులో ఆమె చేసిన ఫస్ట్ మూవీ ఎన్ అట్టర్ ఫ్లాప్ అయింది. దీంతో ఈ ముద్దుగుమ్మకు టాలీవుడ్ ఇండస్ట్రీలో అంతగా గుర్తింపు రాలేదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకుంది.
సోషల్ మీడియాలో మాత్రం విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకుంది. రెగ్యులర్ ఫోటోషూట్స్ షేర్ చేస్తూ నెటిజన్లను ఆకట్టుకుంటుంది. ఇంతకీ ఈ అమ్మాయి ఎవరో గుర్తుపట్టగలరా? ప్రస్తుతం ఈ అమ్మడు తెలుగులో అవకాశాల కోసం ఎదురు చూస్తుంది. సోషల్ మీడియాలో ప్రస్తుతం గ్లామర్ ఫోటోస్ షేర్ చేస్తూ రచ్చ చేస్తోంది ఈ హీరోయిన్. తెలుగులో ఆమె చేసిన ఫస్ట్ మూవీ డిజాస్టర్ అయింది. దీంతో ఈ బ్యూటీకి అంతగా క్రేజ్ రాలేదు. కానీ నటన పరంగా మంచి మార్కులు కొట్టేసింది. ఆమె మరెవరో కాదు, ఐశ్వర్య మీనన్. యంగ్ హీరో నిఖిల్ సిద్ధార్థ్ నటించిన స్పై సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది ఐశ్వర్య మీనన్. ఈ సినిమాలో గ్లామర్ పరంగానే కాకుండా యాక్షన్ తోనూ మెప్పించింది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా డిజాస్టర్ అయింది. ఆ తర్వాత కొంతకాలం గ్యాప్ తీసుకున్న ఐశ్వర్య మరోసారి ప్రేక్షకుల ముందుకు వచ్చింది. హీరో కార్తికేయ నటించిన ఈ సినిమాకు అంతగా రెస్పాన్స్ రాలేదు. తెలుగులో ఈ బ్యూటీకి అంతగా క్రేజ్ రాలేదు. ఆ గ్యాప్ తీసుకున్న ఐశ్వర్య భజే వాయువేగం సినిమాతో మరోసారి ప్రేక్షకుల ముందుకు వచ్చింది. హీరో కార్తికేయ నటించిన ఈ సినిమాకు అంతగా రెస్పాన్స్ రాలేదు. తెలుగులో ఈ బ్యూటీకి అంతగా క్రేజ్ రాలేదు. ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటుంది ఐశ్వర్య. నిత్యం క్రేజీ ఫోటోషూట్స్ షేర్ చేస్తూ నెటిజన్లను ఆకట్టుకుంటోంది.